హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to my channel. Friends, ఇది మార్నింగ్ మార్నింగ్ అండి. డైలీ మా మార్నింగ్ రొటీన్ అండి ఇదైతే. సో మార్నింగ్ వ్లాగ్ అండి, చూసి ఎంజాయ్ చేయండి. మీకు నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్, నా వీడియోస్ నచ్చితే. ఫ్రెండ్స్, ఇక వీడియోలోకి వెళ్ళిపోదాము. ఏదైతే రోజు మా మార్నింగ్ ఇలాగే ఉంటుందండి. అంటే లేవగానే నేను బ్రష్ వేసుకుంటాను. బ్రష్ వేసుకోగానే పిల్లలు కూడా బ్రష్ వేయిస్తాము, వాళ్ళు ఆడుకుంటారనమాట. పొద్దున్నే ఇంకా పాలు అడుగుతారండి, పాలు ఇచ్చేస్తాము. పాలు ఇవ్వగానే ఇంకా ఆడుకుంటారు పిల్లలు. అక్కడ అబ్బాయి ఉన్నాడు కదండి, సో ఇదివరకు మా అబ్బాయి మాకు పాలు పోసేవాడండి. అయితే ఇప్పుడు పోయించుకోవట్లేదు, ఎందుకంటే అబ్బాయి కొంచెం లేట్గా వస్తున్నాడు అనమాట. మా పిల్లలు అయితే పొద్దున్న లేవగానే అడుగుతారు పాలు, ఇంకా లేకపోతే మాత్రం ఏడుస్తారు, గోల గోల చేస్తారనమాట. సో అందుకని 7కి అలా వస్తున్నాడు అనమాట. 7కి వస్తే పిల్లలు లేసేది 6కి అనమాట. ఎలా ఉంటుందండి, ఇంకా గోల గోల చేస్తారు కదా. సో అందుకని తీసుకోవట్లేదండి తన దగ్గర. ఇంకా నా క్లాస్మేట్ దగ్గర తీసుకుంటున్నాం అనమాట. నా క్లాస్మేట్ పాలు పోస్తాడనమాట, చిన్నప్పటి క్లాస్మేట్. సో తన దగ్గర తీసుకుంటున్నాము. ఇది వచ్చేసి మా నాన్నమ్మ ఇంట్లో అనమాట. సో చీకటి చీకటిగా ఉంటుందన్నమాట, వెంటిలేషన్ తక్కువగా ఉంటుంది. మా నాన్నమ్మ అయితే ఇంకా బ్లాక్ టీ పెట్టుకుంది, చూపిస్తున్నాను మీకు. కొంచెం కనబడట్లేదు, లైట్గా కనబడుతుందండి ఇక్కడ. బ్లాక్ టీ అనమాట అది పెట్టుకుంది. ఇంకా అక్కడ రైస్ కడిగి పెట్టుకుంది అనమాట కింద, దీంట్లో రైస్ కడిగి పెట్టుకుంది. చూడు బయట ఎంత వెలుతురు ఉంది.
ఫ్రెండ్స్, ఇప్పుడే మా బాబుకి అన్నం పెట్టొచ్చానండి. అన్నం పెట్టాను స్టవ్ మీద. ఇంకా నేనైతే ఇది చూడండి, ఇదేంటంటే రైస్ కడిగిన వాటర్ ఉంటాయి కదా, సో అవండి. ఎందుకు తీసుకున్నానంటే నాకు చెమట పొక్కులు వచ్చాయండి, చూడండి. అంటే క్లియర్గా చూస్తే, దగ్గర నుంచి చూస్తే కనబడుతున్నాయండి, దూరం నుంచి చూస్తే కనబడట్లేవు. చెమట పొక్కులు వచ్చాయండి, మొత్తం ఫేస్ మొత్తం వచ్చాయి, చుట్టూ మెడ చుట్టూ అనమాట. సో ఈ వాటర్తో కడిగితే పోతాయంట మా అమ్మ చెప్పింది. సో నిన్నైతే కడుక్కున్నాను, కొంచెం బెటర్ అనిపించింది. సో అందుకని ఈరోజు తీసుకున్నాను. చూస్తాను, చూసి మీకు కూడా చూపిస్తుంది, చెప్తాను ఎలా తీసుకోవాలో, ఎలా వాడాలో. సో అయితే నేనైతే ఇప్పుడు ఫేస్ కడుక్కోబోతున్నాను. సో ఈ వాటర్తో ఇలా కడుక్కోవాలి.
ఇలా కడుక్కొని ఇలాగే ఉంచేసుకోవాలండి, తుడుచుకోవద్దు, అది ఆరిపోతుంది కదా. ఆరిపోయిన తర్వాత ఇంకా పోతాయి అంటమ్మా. తర్వాత ఆరిపోయిన తర్వాత 5 minutes 10 minutes తర్వాత వేరే వాటర్తో కడుక్కోవాలి.
ఫ్రెండ్స్, ఇక్కడ చెత్త బండి వచ్చిందండి. సో నేను చెత్త వేయడానికి అయితే వెళ్తున్నానండి. నేనేమో మా పీట ఉంది కదా, అక్కడ బయట పీట ఉంది, ఓ పీట మీద ఫోన్ పెట్టానండి. అంటే షూట్ చేసేవారు లేదు కదా, ట్రైపాడ్ కూడా లేదండి. సో అందుకని అక్కడ ఫోను చాప ఉందనమాట, దానిపైన పెట్టేసి ఇంకా సరిగా కనబడట్లేదు అనమాట పూర్తిగా. ఏదో కనబడినంత వరకు కనబడనిలే అని చెప్పేసి నేను పెట్టేశాను అనమాట. ఇంకా చెత్త బండి అయితే మా బాబాయ్ అండి, ఇంకా పడేసి వచ్చాను. ఇంక వెళ్ళిపోయాడు మా బాబాయ్ అయితే. రోజు చాక్లెట్స్ ఇస్తాడనమాట. ఇంకా మా పిల్లలు రోజు వాళ్ళకి చాక్లెట్లు ఇస్తాడనమాట షాప్లో తీసుకొచ్చి. అవి ఏంటంటే మనం ఏంటంటారు, విక్స్ టాబ్లెట్ ఇస్తాడండి. 4 తెస్తాడనమాట, డైలీ 4 తెస్తాడు. అవి పిల్లలకి ఇచ్చేసి వెళ్తాడనమాట. డైలీ ఇస్తాడు. ఒక్కరోజు వేయకపోతే ఇంకా అలాగే చూస్తారనమాట, వాళ్ళకి అలవాటు అయిపోయింది కదా, సో ఇంకా అలాగే చూస్తారనమాట. ఫ్రెండ్స్, ఇక్కడైతే నేను ఇంకా మా మరదలు బ్లౌజ్ ఇచ్చిందండి, ఇంకా టైట్ అయిపోయిందని ఇంకా సైడ్స్కి కుట్లు ఇప్పమని ఇచ్చిందనమాట. సో ఇప్పుతున్నా నేను. అక్కడ పీట మీద కూర్చొని కెమెరా అక్కడ ఫోను కొంచెం నా తొడ పైన ఇలా పెట్టుకొని తీస్తున్నాను అనమాట. సో అది పడిపోయినా ఇలా మళ్ళీ పెట్టుకుంటూ నేను వీడియో తీశాను. సో ఇంకా మా మరదలు ఎక్కడికో వెళ్తానంది, అంటే ఏదో పని నుండి వేరే ఊరికి వెళ్తానని చెప్పింది అనమాట. సో అందుకని ఇంకా తనని గబగబా ఇప్పేయమంటే నేను ఇప్పేసాను అనమాట. ఇక్కడైతే మా పిల్లలు అన్నం తింటున్నారండి. మా నాన్నకి అన్నం వేస్తే మా నాన్న తిన్నాడండి. తింటూ ఉంటే ఇంకా వీళ్ళు మేము కూడా తింటామన్నారు. ఇంకా లాస్ట్ వరకు తినేసి ఇంకా కొంచెం దాంట్లో అన్నం వేసి కూర వేసి కలిపి వాళ్ళకి ఇచ్చాడనమాట. ముగ్గురు కలిసి తింటున్నారు. ఇక్కడైతే మా అమ్మ గోంగూర తెంపుతుందండి పచ్చడి కోసము. ఇంకా మా బుడ్డోడైతే గోంగూర కట్ట మీదే కూర్చున్నాడు. అది తీయడానికి రాకుండా నేను లాగుతున్నాను అనమాట కింద నుంచి. దానిపైన కూర్చున్నాడు అనమాట గోంగూర కట్ట మీద. మా అమ్మ ఇమ్మంటే ఇస్తున్నాను అనమాట. సారీ అండి, ఇందాక చెప్పడం మర్చిపోయాను అనమాట, వేరే ఊరు అని చెప్పాను. యాక్చువల్గా ఏంటంటే మా మరదల వల్ల నానమ్మకి బాలేక హాస్పిటల్లో ఉందనమాట. సో తనకైతే అక్కడ వాళ్ళ అమ్మ వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి బాక్స్ తీసుకెళ్ళడానికి ఇక్కడ రైస్ పప్పుచారు చేసిందనమాట. అది తీసుకెళ్తుంది అనమాట. పెట్టుకుంది బాక్స్లో.
ఫ్రెండ్స్, మా బాబు ఇందాక వెళ్ళేసాడండి, నిద్రపోయాడు. ఇక్కడ చూడండి మా పిల్లలు వాటర్ ఎలా పడేసారు. అన్నం తిన్నారు కదా, ఇందాక చూసారు కదా, అన్నం తిని చేతులు కడుక్కోవడానికి వచ్చారు. చూడండి.
ఇలా పడేస్తారనమాట.
ఇక్కడైతే మా తమ్ముడి రెండో కొడుకు అనమాట. వాడు చాలా అల్లరోడు అనమాట. వాడు టాయిలెట్ పోసి డ్రాయర్ తీసేసి ఆ చెట్ల మధ్యలో పడేసాడండి. అలాగే చేస్తాడనమాట. నీళ్ళన్నీ వాడే పడేసాడనమాట చేతి కడుక్కొని. బాగా అల్లరి అల్లరి పనులు చేస్తాడండి. ఇంకా నీళ్ళు పడేస్తాడు, సబ్బు చేతులకు మొత్తం రాసుకొని నీళ్ళన్నీ పాడు చేస్తాడనమాట. చాలా గోల గోల చేస్తాడండి. మమ్మల్ని అరిపిస్తాడు బాగా.
ఈ పిల్లలు చూడండి, వీళ్ళు పిల్లలు అంటారా పిడుగులు అంటారా వీళ్ళని చూడండి. బట్టలన్నీ కింద పడేసారు. ఇక మా బుడ్డోడేమో తింటాడు. రాక్షసులు పిల్లలు కాదు, పిడుగులు వీళ్ళు, పిడుగులు పిడుగులు, మీరు పిడుగులు పిల్లలా మీరు? బుడ్డ పిడుగు వీడు, పెద్ద రాక్షసులు.